క్లీన్ చేస్తున్నారు, జీతాలు తీసుకుంటున్నా చేస్తున్నారు.
అన్నం పెడితే అంట తప్పు వచ్చిందంట.
కుక్క పిల్లకి అన్నం పెడితే నొప్పి వస్తుంది ఒక్కోడికి.
ఇప్పుడు నుంచి క్లీన్ చేస్తున్నాడా
ఆ దీని మీద అంటే పిల్లలకి అన్నం పెడితే తప్పు వచ్చిందంట. అసలు అన్నం ఒక్క మెతుకు కూడా ఉండదు వాళ్ళకి, వాళ్ళకి అదే సాలదు. ఒక్కోసారి పూర్తిగా నాకేస్తారు. మీరు కావాలని చూడండి వచ్చిన తర్వాత
చెప్పండి. ఏడ చూడండి, నైట్ బిర్యానీలు తింటారు, ఆడే పడేస్తారు. ఆడ చూసారా, ఆడ మందు తాగుతారు, తింటారు, ఆడే పడేస్తారు.
అక్కడే ముందు కూడా అదే కిందే మళ్ళీ మళ్ళీ ఇసిరి కొడుతున్నారు.
లాస్ట్ నేను చెప్పిన మాట
మరి ఆటలకే చెప్పినప్పుడు కుక్క పిల్లలు ఏముంది, తింటే వెళ్ళిపోతుంది, దాన్ని ఏముంది చెప్పండి.
వాళ్ళు అన్నం ఇంకో అన్నం పెట్టిన వాటికైనా నవ్వాలి అప్పుడు చెబుతా మరి.
కాదన్నా, వాటిని దోపిడీ వెలిగిస్తున్నారు.
అరే ఆయన కూడా ఫోటో తీరు ఒకసారి.
అయితే ఏమైంది?
అయితే
ఏట్ల మీద చెప్పండి ఒకసారి. గతి లేదా?
ఆటల మీద రాత అయితే ఏమైంది మరీ? కానీ భలే చెప్తాను మీరు.
రోత అయితే అయితే ఏంటి స్వామి, మున్సిపాలిటీ వాళ్ళం.
అట్ట కాదన్నయ్య, మున్సిపాలిటీ
మరి అలా అనుకుంటే ఆడ చెత్త ఇన్ని ఇన్ని పడేస్తున్నా, వాటిని అడగరు కానీ
మరి అదంతా క్లీన్ చేయాలి
అవన్నీ
మమ్మల్ని అడుగుతున్నారు భలే.
కదా.
చేసే సంగతి నువ్వు చెప్పొస్తావు స్వామి, మాకు తెలుసు అది.
మరి తెలిసా
మరి అది కూడా మాకు తెలుసు, అది కూడా మాకు తెలుసు, ఇబ్బంది ఏం లేదు.
అక్క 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 అది కాదు సమస్య.
అన్నం వాటిలో పెట్టిన వెళ్ళిపోయి ఒక్క మెతుకు కూడా ఉంది ఎవరు వాళ్ళు తెలుసా?
ఇప్పుడు ఫుడ్ ఆడ పెడుతున్నా అంటే అవి తింటే వెళ్ళిపోతాయి. ఆడేముంది చెప్పండి, ఆడ ఆడేముంది చెప్పండి.
తెల్లారితే ఉండదు. మీరు కావాలని చూడండి వచ్చిన తర్వాత
ఏడ చూడండి, నైట్ బిర్యానీలు తింటారు, ఆడే పడేస్తారు. ఆడ చూసారా, ఆడ మందు తాగుతారు, తింటారు, ఆడే పడేస్తారు.
అక్కడే ముందు కూడా అదే కిందే మళ్ళీ మళ్ళీ ఇసిరి కొడుతున్నారు.
లాస్ట్ నేను చెప్పిన మాట
మరి ఆటలకే చెప్పినప్పుడు కుక్క పిల్లలు ఏముంది, తింటే వెళ్ళిపోతాయి, దాన్ని ఏముంది చెప్పండి.
వాళ్ళు అన్నం ఇంకో అన్నం పెట్టినందుకు పుణ్యం కట్టుకోవాలి.
మేము కుక్కకేసినందుకు నేను అంటలా, మీరు ఏదైనా తెచ్చుకొని అటు మీద పెట్టుకోండి అని చెప్తున్నా. ఇస్త్రాకులు లాంటివి పెట్టుకొని
మాకు
అది ఇది
పెట్టుకోవాలి.
ఇస్రాకులు ఉన్నాయి, ప్లేట్లు ఉన్నాయి, రోడ్డు మీద పెడితే ఏమైంది నాకు అర్థం కాదు అయినా.
మీరు అది తెల్ల పెట్టారనుకో, అది రోడ్డా ఫుట్పోతుంది.
మరి
అన్నా.
ఏది ఇదా?
అన్న ఫుట్పాత్ మీద పెట్టా ఏమైంది ఇప్పుడు చెప్పు, ఒక మాట చెప్పు, నువ్వు చెప్పు.
ఇది ఎవరు వచ్చి కూర్చుంటున్నారు నా తెలియక అడుగుతా?
ఆహా, అది కాదు, మనుషులు వస్తా ఉంటారు, వెళ్తా ఉంటారు, అది
వాళ్ళు ఎవరు కూర్చోట్లా
అది క్లీన్ చే అది
కాదు
మనుషులు వచ్చి ఎవరు
క్లీన్ చేయాల్సింది మేమేనమ్మా, అది క్లీన్ చేయాల్సింది
ఏం చేసేది
అసలు మీరు క్లీన్
మేమే.
అసలు ఏ రోజు క్లీన్ చేశారని.
చేయడానికి అట్లా అన్నం పెట్టుకోండు.
మీరు ఆమె పెట్టకూడదు.
అన్న? ఈ మాట నువ్వు ఇన్ని నువ్వే లాజిక్
ఏ రోజు క్లీన్ చేసావు?
ఆ అన్నా మరి ఏందన్నా ఆడ మట్టి అదంతా ఉంటే ఎవరు వచ్చి కూర్చుంటారు చెప్పు.
మాట్లాడుతాను మరి. నువ్వు కాదనట్లా, తప్పు కాదనట్లా, కాతుకలు వేసుకుని పెట్టుకున్నాం మేము అంటామన్నా
క్లీన్గా ఉండాలా వద్దా?
ఒక నిమిషం
వాటికి
భలే చెప్తారు అసలు మీరు కదా.
ఆగండి, ఒక నిమిషం నేను చెప్పేది వింటారు మీరు. అన్నం మెతుకులు అక్కడ ఉండవు, అవి
మేము ఇస్తరాకులు తీసుకొని పెట్టుకో. ఇప్పుడు మిమ్మల్ని ఆర్గ్యుమెంట్
ఇస్త్రాలు
ఇస్త్రాకులు తీసుకుని
ఏమనలా.
పెట్టుకోవడం నాకు ఇబ్బంది
పెట్టమని
సరే ఇస్త్రాకుల గురించి చెప్పాలా?
కాదు,
ఇస్త్రాకుల గురించి
మేము కూడా
దానివల్ల ఇబ్బంది అంటే
చెప్పనా
ఊరుకోవడమే కదా.
జనాలు ఎంతమంది వేయట్లేదు, దానికి ఎవరు చెప్తారు మరి?
నానా? ఒక నిమిషం చెప్పనా? అన్నం పెట్టినందుకే అన్నం మెతుకులు అక్కడ ఉన్నందుకే మీరు అంటున్నారు కదా, నేను అనేది అది.
సార్ తీసాను ఒకసారి.
ఇప్పుడు ఇట్లా అయ్యి ఉంటాయి కదా, ఇస్త్రాకులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఎలా ఉంటది?
తెలుసేమో మీరు మాట్లాడుతున్నారు మీరు, అది కాదు సమస్య.
నేను అది నేను అనేది
ఇస్త్రాకులో పెట్టుకున్న తప్పులేదక్క. ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు అందరు తిరుగుతూ ఉంటారు.
మందు తాగి మరి ఇక్కడ వేసినప్పుడు
ఇప్పుడు పొద్దున అంతా ఇదంతా ఎంత చేసి మేము జో జ్యోతులు పెట్టారు
ఏదో సామరస్యం
అక్కడ పిల్లల్ని ఎవరైనా తీసారు?
పొద్దునుండి ఎంత సాయంత్రం
మీరు అని తీసారు పిల్లల్ని?
పిల్లలా? ఏం పిల్లలు?
కుక్క పిల్లల్ని అక్కడ ఎవరైనా తీసారా? పడవ అంటే పంచాయతీ వాళ్ళు తీసారేమోనని చెప్పేసి.
మేమెందుకు తెస్తా?
ఆ తీసుకోండి, ఇబ్బంది లేదు. నువ్వు కూడా తీరేసాను విడది, తప్పేముంది ఇంట్లో?
పెట్టకూడదక్క, ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడంట అన్నం పెట్టకూడదంట. ఆగండి ఒక నిమిషం, తని జూమ్ చేసి నువ్వు ఇక్కడ అన్నం మెతుకులు, ఈ నాలుగు ఉన్న అన్నం మెతుకులు ఇక్కడ కంటే కుక్క పిల్ల అన్నం పెట్ట అంటే మనుషులు ఇక్కడ కూర్చొని మందు తాగొచ్చు, సిగరెట్లు తాగొచ్చు, అయ్యా చింపి ఎక్కడ పడేసి అయ్యైతే క్లీన్ చేసుకుంటున్నారు బాగానే.
ఆహా,
ఇక్కడ అన్నం లేని కాడ మట్టుకి ఫోటోలు తీస్తున్నారు.
అనట్లేదు అని అనట్లేదు అక్క, పెట్టుకోవచ్చు.
మరి ఇదంతా నయం, మనుషుల కోసం అయితే అన్ని చేస్తున్నారు, వాళ్ళైతే ఉండకూడదు.
ఇవాళ అక్క పౌర్ణమి జ్యోతులు వెలిగిస్తున్నారు, పౌర్ణమి జ్యోతులు వెలిగిస్తున్నారు.
మరి ఎందుకు లేని మర్యాద ఇచ్చాను నేను ఇప్పుడు దాకా? వాటికైనా నవ్వాలి, అప్పుడు చెబుతా మరి. అరే ఆయన కూడా ఫోటో తీరు ఒకసారి, గుర్తుండిపోద్ది.
నన్ను కూడా
ఏ ఫోటో
ఇద్దరు కలిసి
పానీలో వేసి వదిలేస్తుంటే అందరు తాగొచ్చు, ఇసురు పట్టొచ్చు, చేయొచ్చు బాగానే.
వదిలేయడం కాదక్క, పెట్టుకోవడంలో తప్పు లేదు.
వాళ్ళకి మటుకు ముద్ద అన్నం పెడితే తప్పు వచ్చింది.
జ్యోతులు పౌర్ణమిలుగా అది నేను అనేది.
పౌర్ణమి రోజు ఘాట్లు
ఆ
కాదు, అక్కడ అన్నం పెట్టినందుకు వాళ్ళు తినేస్తారు కదా, అన్నం పెట్టి
మొత్తం క్లీన్ చేపిస్తాం. ఈ రోజు
ఇదిగో అవి తింటే అన్నం మెతుకులతో సహా ఊడ్చేస్తాయి, దానివల్ల ఇబ్బంది
వాళ్ళకి దానికంటే అక్కడ పెట్టకూడదని ఆయన అడుగుతుండ్రు.
నేను ఏమన్నా
ఏముంది?
ఇక్కడ జనాలు ఎంతమందిలో చేస్తున్నారు ఇక్కడ?
మేము ఇస్త్రాకుల ప్లేట్లో పెట్టుకోమని చెబుతున్నాం.
ఆ మరి అదో ఇంకేమైంది, అయిపోయింది కదా.
మరి అదేగా ఇప్పుడు దాకా డిస్కషన్.
అదేగా మేము చెప్పేది మీకు. మేము ఎందుకు పెడుతున్నామని నేను
నేను అదే అంటున్నాను కదా,
ఇప్పుడు జ్యోతులు
అంటర్లా.
అలా అయిపోయింది వెళ్ళిపోండి,
అదే కూడా
మీరు ఇస్త్రాకులో
ఇంకేముంది?
మరి ఇవాళ నైట్ కూడా ఉన్నాయి,
పెట్టుకోమని పెట్టుకోమని చెబుతున్నాం. మిమ్మల్ని పెట్టవద్దని
ఏదో
నైట్ కూడా ఉన్నాయి.
ఎవరన్నా అన్నారా?
సరే రేపు పొద్దున వచ్చి ఎవరో ఒకళ్ళు తిని పడేస్తా ఉంటారు కదా, వాడెందుకు ఆడే తిని పడేస్తున్నారు?
వాళ్ళు పడేసేది నీకెందుకు స్వామి?
వాళ్ళు తిని పడేయచ్చు, అన్ని చేయొచ్చు.
అక్క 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 సీరియస్
అవి మేము చూసుకుంటాం, మేము క్లీన్
మరి
కాదు,
చేసుకుంటాం.
మరి చూస్తే మా చెప్పమాకండి, ఇంకా పానీ వెళ్ళిపోండి అంతే.
చూసుకోండి, నా గురించి మీకెందుకు? చెప్పారు అయిపోయింది వెళ్ళిపోండి అంతే, అంతవరకే.
అక్కడ అన్నం ఉంటే చెప్పండి వాళ్ళకి,
మిమ్మల్ని ఏమన్నా అన్నారా?
దీన్ని నేను
వాళ్ళకి అన్నం కూడా సరిపోదు తెలుసా?
వెళ్ళి ఫోన్ తీసుకొని ఏదో చేస్తున్నారుగా మరి.
మరి మీరేగా స్వామి తీసేస్తామని మీరు ఏమైనా అయిందని అడుగుతున్నారు కదా.
ఫోన్ తీసేసి చేశారు, అందుకని మేము కూడా మాట్లాడింది. అప్పటి వరకు నేనేం మాట్లాడలేదు.
మరి అది ఏమైందన్నాడా?
మాట్లాడింది
ఆడ క్లీన్ చేసేది స్వామి, ఇదంతా క్లీన్ చేస్తున్నాము. మీరు క్లీన్ చేసే దాంట్లో ఏతే ఎవరికి వేస్తే ఆ చెత్త అంతా క్లీన్ చేస్తాం స్వామి, ఆ సంగతి మాకు తెలుసు.
మరి ఇదంతా ఏంది? మరి చెయ్యండి, మరి చేయండి,
పొద్దునుండి అదేగా మన నిన్నటి నుండి జరుగుతుంది ఇదంతా.
ఎవరు ఆ మనుషులకే సిగ్గు
చేయండి,
ఇదే కార్తీక పౌర్ణమి చేసేది ఇదంతా.
చాలా లేదు. వాళ్ళు తిని పందులా తిని అలా పడేసినారనే మీరు
సరే చెయ్యండి, చేయండి.
అనట్లేదక్క,
అనుకుంటున్నారు కానీ
అటు వేసారు, ఇస్త్రాకులు వేసుకోమని చెబుతున్నాం.
కార్తీక సోమవారాలుగా
వేసుకుంటా, ఎందుకు వేసుకున్నా? ఇస్త్రాకు వేసినా ఇస్త్రాకు మరి పాడ ఉంటది
అక్క
ఎవరు వేయలేదు కదా
కదా.
మంచిదే,
ఆడ.
చెప్పిన అర్థం కాదు పానీ సన్ని, అది అర్థం కాదని నాకు అర్థమవుతుంది.
పెడితే మంచిదే కాదు అంటున్నాం,
మేము పెడతాం, కోతులు పెడతాం, కుక్కలు పెడతాం,
లేక మనుషులు అలా చేసినా కూడా ఏం లేదు మీకు.
సరే సర్లే లాగినాను.
అన్నిటికీ పెడతాం.
వాళ్ళకి అన్నం పెట్టినందుకు మీరు మాట్లాడుతున్నారు, అది నేను నాకు అక్కడ కోపం వస్తుంది.
పెట్టుకుంటే మంచిదే కాదు.
లేక మంది ఎంత చేసినా కూడా లేక మందికైతే శుభ్రం చేస్తారు బాగానే. వీళ్ళకి ఒక ముద్ద అన్నం పెడితే చాలు అసలుకి మాట్లాడతారు తెచ్చిపోయి.
ఇగో చూడు, ఆగా ఆగా మమ్మీ చూడు, అది క్లీన్, ఇగో క్లీన్ చేసానంట. ఎంత ఈ చెత్త, ఈ చెత్త అంటే ఎవడు మరి?
ఆ ఈ చెత్త మరి ఇక్కడే ఉంది. మరి ఎవరి కోసం క్లీన్ చేస్తున్నారు? జీతాలు తీసుకుంటున్నా చేస్తున్నారు.
అన్నం పెడితే అంట తప్పు వచ్చిందంట.
కుక్క పిల్లకి అన్నం పెడితే నొప్పి వస్తుంది ఒక్కోడికి.
అప్పుడు
వాళ్ళు అన్నం తింటే చాలు, మరి వీళ్ళే బతకాలిగా, వీళ్ళే మనుషులు, వాళ్ళేం మనుషులు కాదుగా.
చూడు ఈ చెత్త అంతా ఏడ ఉంది, ఎప్పటి నుంచి క్లీన్ చేస్తున్నాడా?
ఆ దీని మీద అంటే పిల్లలకి అన్నం పెడితే తప్పు వచ్చిందంట. అసలు అన్నం ఒక్క మెతుకు కూడా ఉండదు వాళ్ళకి, వాళ్ళకి అదే చాలదు. ఒక్కోసారి పూర్తిగా నాకేస్తారు. ఇవన్నీ మేమే క్లీన్ చేసుకోవాలంటే చేసుకోండి. ఎవరి కోసం చేస్తున్నారు? మీ జీతాలు తీసుకొని చేస్తున్నారు. మా కుక్క పిల్లల కోసం జీతాలు తీసుకొని మీరు అని చేస్తున్నారా?
ఏ మనుషులు? ఆహా కాదు కాదు మమ్మీ, మనుషులు తిని పడేసింది అయితే బాగానే తీసేస్తున్నారు కదా, మరి దానికి ఏమంటారు ఏంది వీళ్ళు?
ఎందుకు డ్యూటీలు? అన్నం తిన్న ఆగుడిలే.
వీళ్ళు క్లీనింగ్ అంటే వీళ్ళు ఏం చేసేది కూడా లేదు అసలు.
ఆ ఇదంతా వదిలేసుకొని పిల్లల్ని పట్టుకొని అలవాటు పడుతున్నారు. కుక్క పిల్లకి అన్నం పెట్టకూడదని. ఆగరా ఆగు, పిల్లల్ని తిన్న తిని బుడ్డి.
మళ్ళీ ఇస్త్రాకులో పెట్టుకోమంటే చూడు భలే కవర్ చేస్తున్నాడు మళ్ళీ.
ఇస్త్రాకులో ముందు ఎప్పుడు పెడుతున్నా అదే మళ్ళీ లాస్ట్ లో అంటున్నాం. ఎందుకు మనం మాట్లాడాం కదా రూల్స్, రూల్స్ మాట్లాడిన తర్వాత మాట్లాడుతున్నారు. తీసుకోండి వీడియోలు తీసుకోండి, ఏం చేస్తారు? వీడియో తీసుకొని వెళ్ళిపోయిండు. మరి జనాలు కూడా అలాగే వీడియోలు తీయొచ్చు మరి, మందు తాగిన వాళ్ళు అన్నం తిన్న వాళ్ళని.
లెగిత్తి ఇదిగో ఈ గ్రౌండ్ మొత్తం ముందు అవుతారు నైట్ టైం అయితే.
తిన్ని మొత్తం ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. అవన్నీ క్లీన్ చేస్తున్నారు బాగానే.
ఓ అన్నం పెట్టి ఇదిగో ఈ మట్టి ఏంది మరి ఆడ ఈ డివైడర్ మీద మనుషులు కూర్చుంటారంట, మట్టి ఎందుకు ఉంది ఈడ?
అప్పుడు తెలియలే మరి అవన్నీ వాళ్ళకి.
ఇదిగో ఈ మట్టి ఎందుకు ఉంది ఈడ?
కాబట్టి
అవన్నీ క్లీన్ చేయడమే తెలియదు. అన్నం మెత్తుకోవటం ఏదైనా ఉన్నా కానీ ప్రాబ్లం వీళ్ళందరికీ.
చెప్పాగా పిల్లలు, ఏ ఎందుకు ఎట్టిపోతున్నా అంటే పిల్లలు ఏదైనా పెడితే చాలు, అన్నం తింటే చాలు వాళ్ళకి.
ఏమనంటే మున్సిపాలిటీ వాళ్ళు అంట.
వాళ్ళకి మండుతుంది పిల్లలకి అన్నం పెడితే. అదే తినుకోండి తిను.